అందరికీ జై శ్రీరామ్. ఒక వారం 10 రోజుల క్రితం హనుమంతు అండ్ గ్యాంగ్ అనే కొంతమంది పోరంబోకులు తండ్రి కూతుళ్ల సంబంధాన్ని, అందున పసిపిల్లకు సంబంధించిన విషయాన్ని చాలా గాలిగా కామెడీ చేసి దానికి హాస్యం అంటూ పేరు పెట్టి వెకిల్తనాన్ని చూపించారు. అయితే ఇక్కడితో ఆగకుండా వాళ్ళ మీద ఏదో కేసులు పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి గారు, సంతోషం. కానీ ఈ 2-3 రోజుల నుంచి ఆంధ్రాలో జరుగుతున్న కొన్ని సంఘటనలు నిజంగా సభ్య సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితిని చూపిస్తుంది. మానవత్వం అనే మాటకే ఒక మాయని మచ్చలాగా మిగిలిపోతా ఉంది. ఉదాహరణకి నందికొట్కూరులో ఒక వారం రోజుల క్రితం ఒక చిన్న పాపని, 9 సంవత్సరాల పాపని ఇంకొంతమంది మైనర్లు కలిపి హత్య చేయటం, హత్య చేసి ఈ రోజు కూడా కనీసం పాప శవాన్ని దొరకకుండా చేశారు. ఇంకా వాళ్ళని రేప్ చేయటం తెలిసింది, శవాన్ని మాయం చేయటం తెలిసింది, ఇంకా వాళ్ళని మైనర్లుగానే పరిగణిస్తున్నారు. ఇంకొన్ని చోట్ల వాళ్ళ కులమేంటి, పాప కులమేంటి అని తీసుకొచ్చి కుల రాజకీయాలు కూడా చేస్తా ఉన్నారు. ఇది మర్చిపోక ముందే చేబ్రోల్, గుంటూరు జిల్లా చేబ్రోల్లో నిన్న ఉయ్యాలలో ఆడుకుంటున్న పసిపిల్లని, 5 నెలల పసికందుని వాళ్ళ తాత వరసయ్యే ఒక వెధవ ఆ పాప మీద అత్యాచారం చేశాడు. తీవ్ర రక్తస్రావం అవుతున్న ఆ పాపని హాస్పిటల్ కూడా చేర్చారు. ఇంత జరుగుతానికి కారణం ఏంటి? నిజమే, ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే హోంమంత్రి కావచ్చు, పోలీసులు కావచ్చు, ఎవరు కూడా ఎవడు మనసుల్లోకి దూరి వాడి మనసులో ఏముంది అనేది తట్టి చూడలేరు. ఏ రోజు ఎవడు ఎవరిని రేప్ చేస్తారు అనేది వాళ్ళ దృష్టికి రాకపోవచ్చు. కానీ భవిష్యత్తులో అలాంటి ఆలోచన మిగతా వాళ్ళకి రాకుండా చేయగలగటం అనేది ఖచ్చితంగా వీళ్ళందరి చేతుల్లోనే ఉంది. ఇలా ఎవడైతే ఆడపిల్లల జోలికి వస్తారో, ఆడవాళ్ళ జోలికి వస్తారో అలాంటి వాళ్ళందరినీ వెంటనే కనిపెట్టి ఎన్కౌంటర్ లాంటివి చేయగలిగితే 1 కాకపోతే 2, 2 కాకపోతే 4, 4 కాకపోతే 10 కన్నా సరే మిగతా వాళ్ళకి భయం పడుతుంది. ఈలోపు ఈ మానవ కుక్కల సంఘాలు కొన్ని మొరుగుతూ ఉంటాయి, ఎలా చంపుతారు అది ఇది అని చెప్పేసి. ఓకే, మేబీ చంపటం అన్ని సందర్భాల్లో పరిష్కారం కాకపోవచ్చు, కొన్నిసార్లు అమాయకులకు కూడా అన్యాయం జరగవచ్చు. కానీ ఏదో ఒక రూపేణా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని ఇట్లాంటి సందర్భాల్లో ఫాస్ట్గా రియాక్ట్ అయితే గనక యంత్రాంగం ఖచ్చితంగా తర్వాత నేరం చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఆలోచన కలుగుతుంది, భయం పుడుతుంది. ఆ భయం పుట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద, పోలీసుల మీద ఖచ్చితంగా ఉంది. అండ్ మోరోవర్ ఇక్కడ అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే, అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్లకి గనక ఏదైనా ఇబ్బంది వస్తే ఎంతటి సీరియస్ యాక్షన్ తీసుకోవటానికైనా వెనకాడము అన్నారు. ఆ సీరియస్ యాక్షన్ ఎప్పుడు తీసుకుంటారా అని నేను వెయిట్ చేస్తా ఉన్నా. హోంమంత్రి గారు సాక్షాత్ ఒక మహిళ ఉన్నారు, ఆవిడ ఏ విధంగా రియాక్ట్ అవుతారో కూడా మేము చూస్తున్నాం. అండ్ ప్రశ్నిస్తానికి పార్టీ పెట్టానని చెప్తున్న పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం మీద తొందరగా ప్రశ్నించాలని చెప్పేసి, మిత్రధర్మాన్ని పాటిస్తున్నంత మాత్రాన నేరాలను చూస్తూ కూర్చోవాల్సిన అవసరం లేదని వారికి ఒకసారి గుర్తు చేస్తూ, ఇక ప్రశ్నించాల్సిన బాధ్యతలో ఉన్న ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కనీసం దీని మీద స్పందించకపోవటం, ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే అవకాశం వచ్చినా ఇంకా ఈ విషయాల మీద వాళ్ళు తీవ్రస్థాయిలో ఉద్యమాలు చేయకపోవటం ఏదైతే ఉందో నిజంగా ఇది చాలా శోచనీయమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా ప్రతి ఒక్కళ్ళు దీని మీద స్పందిస్తారని కోరుకుంటున్నా. అండ్ సామాన్య ప్రజలందరం కూడా మనం కూడా స్పందించాలని ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తున్నాను. ఒక స్త్రీ యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడటం అనేది సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ బాధ్యత అని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.